షిరిడీ సాయి సంస్థాన్ ట్రస్టు నిధులను అత్యంత పకడ్బందీగా పర్యవేక్షిస్తున్నామని షిరిడీ సాయి సంస్థాన్ ట్రస్టు CEO గోరక్ష మహాదేవ్ గాడిల్కర్ స్పష్టం చేశారు. హైదరాబాద్లోని నాగోల్లోని ఓ ఫంక్షన్ హాల్లో శ్రీ షిరిడీ సాయి ఐక్యవేదిక ఆధ్వర్యంలో సాయి మందిరాల నిర్వాహకులతో నిర్వహించిన సమావేశంలో గోరక్ష మహాదేవ్ గాడిల్కర్ పాల్గొన్నారు. భక్తుల విరాళాలతోనే షిరిడీ సంస్థాన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు. నిధులకు సంబంధించి 50 లక్షల రూపాయల వరకు మాత్రమే ట్రస్టు ఖర్చు చేసుకునే అవకాశం ఉంటుందని, అంతకు మించి ఖర్చు చేయాలంటే ట్రస్టు సభ్యుల అంగీకారం తప్పనిసరిగా కావాలన్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో షిరిడీ సాయినాథ్పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ట్రస్టీ దృష్టికి వచ్చిందన్నారు. అటువంటి వారిపై కేసులు పెడుతున్నామని తెలిపారు.
जो है बाबा का जो है वो सब धर्मों के लिए जो है बाबा का उनकी प्रीचिंग थी, सब धर्म समभाव ऐसा बाबा का था। तो जो लोग कह रहे हैं बाबा मुसलमान है, बाबा ऐसा कोई नहीं थे, वो सब धर्मों के होते थे। अभी भी मंदिर में जो डेली उपक्रम चालू रहते हैं, तो ये जो प्रचार ये लोग कर रहे हैं वो सब प्रचार गलत है। हमें उसके खिलाफ जो हमने तो कानूनी कार्रवाई की है।
पूरा के पूरा जीवन चरित्र पढ़ेंगे, माने सभी लोगों की सेवा की, जहाँ पे दीन दलित गरीब सब थे। इस माध्यम से मुझे ये कहना है कि ये सब क्यों हो रहा है, तो उसका एक ही रीज़न है कि बाबा का जो साई चरित्र है, बाबा का आशीर्वाद है, बाबा का श्रद्धा और सबूरी का संदेश है, सबका मालिक एक संदेश है। आज दुनिया में ऐसा कोई भी देश नहीं है कि जहाँ पे बाबा का मंदिर नहीं है। सभी देशों में बाबा का मंदिर है। उसका एक ही रीज़न है कि बाबा का अनुभूति, बाबा का अनुभव, बाबा का साक्षात्कार हर एक के जीवन में आता है।
ఇక్కడ కూర్చున్న అందరికీ అనుభవాలు ఉన్నాయి. బాబా మనకు ఎలా తోడ్పడ్డాడు, మన బాబా ఎలా రక్షించాడు మనని, ఈ అనుభవం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవడో వచ్చి నా తల్లి గురించో నా తండ్రి గురించో ఏదో మాట్లాడితే దాన్ని మనం పట్టించుకుంటామా? మన తల్లి ఎవరో మనకు తెలియదా? మన తండ్రి ఎవరో మనకు తెలియదా? మన గురువు ఎవరో మనకు తెలియదా? మనకు దైవం ఇచ్చిన అనుభవాలు మనకు తెలియవా? నీ అనుభవం నీకు ముఖ్యం. అనుభవాన్ని ఫస్ట్ గుండెలో గట్టిగా దృఢంగా నిలుపుకొని.
ఎవరు పడితే వాళ్ళు, ఎలా పడితే అలా, ఏ రకమైనటువంటి ఆధారం లేకుండా సాయిబాబా మీద అనేక రకాలైనటువంటి అసత్యపు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి నేడు సాయిబాబా స్వరూపం అందరం కూడా ఈ రోజున ముక్త కంఠంతో ఆ యొక్క అసత్య ప్రచారాలను కూడా మనం ఖండిస్తున్నాం. మొట్టమొదటిది, సాయిబాబా ధనం ఇతర మతస్థులు తీసుకెళ్తున్నట్టుగా వీడియోల్ని ట్రోల్ చేస్తున్నారు. ఇది ప్రధానమైనటువంటి అసత్యం. అయితే మనం చేయాల్సింది ఏంటి సాయి భక్తులుగా అంటే, మన అందరికీ తెలుసు అది అబద్ధమని, ఉన్న సత్యం చెప్దాం. ఇది హాస్యాస్పదమైన విషయం, ఇది తప్పు, దీనికి ఏ రకమైనటువంటి ప్రూఫ్ లేదు. అంత మాత్రం చేస్తే చాలు, అటువంటి మనం చూడాల్సిన అవసరం ఉండదు.